మనం నారింజ నారికేల నారిజాపై తోడలు దాటుకుంటా ఎన్ని రోజులు వేలు కన్ని రోజుల గిరిగ మరి వాళ్ళ ఊరు చూడు 780 భవనాలు ఏడు.
రామో రామ రామ.
అయ్యా వీరచక్ర రాజా,
అయ్యా పేరు పైన మాత్రం అవులాయనా కౌలాయనా
నీ బేరంక నీ బిడ్డకు పిల్లవాడు దొరకడా అని ఐరు బైరు చేస్తాం, బైరు ఐరు చేస్తాం, వాడి చేతులు తెచ్చి నెత్తులు పెడతాం, సిగ్గపడంగా కోటరు మందం.
ఉల్లు బల్ల మీద పాసేరు కొట్టిస్తావు కానీ
పోయా అని గొప్ప ముద్ర వాడిని ఇడిచిపెడితే
ఇగో అప్పుడప్పుడు ఇసోటోడు పని చేస్తాడు ఒకడు ఒకడు. కానీ ఎందుకు అంటే ఇక్కడ కాయ వాళ్ళ మాత్రం నా బిడ్డను ఏ ఊరు కాడ కాయం చేసుకొచ్చిల్లయ్యా.
కానీ అయ్యా వీరచక్ర రాజా, వీడికి దగ్గర 786 ఒక ఢిల్లీ పట్టణం ఏలే వాళ్ళ ఐదుగురు పంచ పాండవులు. పెద్దవాడు ధర్మరాజు, రెండో వాడు భీముడు, మూడో వాడు అర్జునుడు, నాలుగో వాడు నకులుడు, అందరికల్లా చిన్నవాడు సర్వమేశ్వర సహదేవుడు, నాలుగో వాడు నకలరాజు. నకలరాజు గర్భాన పుట్టిన పిల్లగాని పేరు రంపాల మహారాజు. నీ బిడ్డ రూపవతి ఏ జన్మలో ఏ పుణ్యం చేసిందో పంచ పాండవులకు నీ బిడ్డ కోడలైతుంది నాయన.
పాండవులు
గొడవలవుతుందయ్యా.
పంచే పాండవులు నా బిడ్డ అటువంటి కోడలైతుందా? అయ్యయ్యో బిడ్డ రూపావా, అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రూపావా రూపావా. ఇవాళ అటువంటి వరకు పంచే పాండవులు కోడలు తనవంటే నువ్వు ఏ జన్మలు వేసుకున్న పుణ్యం ఈ జన్మ నీకు దక్కింది. వాళ్ళు పాండవులు అంటే తక్కువ కాదు బిడ్డ. అవ పదవుల్లో పేరు వేరు వాళ్ళు, అవ ఇవాళ మాత్రం చూడు పదవుల్లో పేరు కాంచిన వాళ్ళు. అవ పాండవుల కోడలు అవుతారు అంటే ఇవాళ మాత్రం నీ అదృష్టం ఎంతో గొప్పదనుకున్నాడమ్మా. పాలగచ్చల మీద నడవచ్చు, తిండి దివాయి మీద వండుకోవచ్చు. హరే నెయ్యో ముక్క పాల ముక్క తింటావు, నీకేనాడున్న సుఖమే కానీ ఓనాడు కట్ట ఉండదు బిడ్డ. అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రూపవతి రూపవతి. అవ ఇన్ని రోజులు వచ్చి మేము కొన్నాళ్ళు పిల్లలు లేనప్పుడు పిల్లలు లేరని ఏడ్చినాం. ఏడుపుల మొక్కలు ఎదురు చూడంగా మునగలు గుండం లేదు, మొక్కలు దేవుడు లేడు, చెయ్యను పోయంట లేదు. వృధ లోపల ఉన్న పుణ్యక్షేత్రాలు తిరగంగా ఈడంతా వేనాక ఒక్క బిడ్డ కలిగిన బిడ్డ. అవ మోకాలు ముందరకైనా మోసేతులు వెనుకకైనాయి. హరే నువ్వు ఏ రాజ్యాన్ని పడతావో అవ ఎక్కడ మాత్రం ఊడ్చలే పంట ఉండదో ఇన్ని రోజులు బట్టి మిడికినావు బిడ్డ.
లోలోన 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 మాత్రం తనకు తనే మాత్రం లోలోన కోల్పోయిండు. నా బిడ్డకెన్నడు నా అడవని మాత్రం సుఖమే కానీ ఏనాడు కట్టవలేదు. ఐదుగురు పంచే పాండవులంటే కొడలు బట్టి మాత్రం కొయ్య పోవలేదు, కొంక బట్టి కలబోయేది లేదు నా బిడ్డ. సంబరా పడ్డాడు వీర చక్రరాజు. ఆనాడు మాత్రం కుల బాంధవులు అందరూ వెళ్తే పెళ్లి సమానంటే అడవిలో పెళ్ళ. అవి మనుషులు చేయొత్తే అడవిలో పెళ్ళే, దాని ఊళ్ళో ఉన్న కుల బాంధవులు అందరూ వచ్చిండ్రు. వాళ్ళ పలసాలు పడతా ఉన్నారా? అయ్యో పరసలు పట్టి పందిర్లు వేస్తారు, నిమ్మలు పట్టి నీడలేస్తారు, మొత్తుకుని కొట్టి మొర బాగాలు తెచ్చారు. దొడ్డోని ముత్యాలు దోర్నాకుల పరదలు పై ఎత్తిన ఎన్నీళ్ళ పంచలు వెలిగించిల్లమ్మ. అవ రంగులు సున్నాలు మే కాపుల మాత్రాలు అసలు వేసినారే. అవసరాలన్నట్టు పైన లేచినట్టు గొర్రె పోతుల పొట్టాడ గొర్రె కల కొట్లాట. అవ గంట ఉన్నది తిరు దేవుడా దేవుడా, ఎన్ని మండపాలు తెచ్చిరు ఆయన. అవ శుక్రవారం చక్కని శనివారం బయలు అచ్చం ఆదివారం నాడు గోవు గంధర్వ లగ్గం అన్నారు. అవ ఆనాడు మాత్రం పల్లాక తీసుకొచ్చాడు, అరుగు మీద పెట్టిండు, దుమ్ములు దులిపిరు ఆనాడు గౌశాలు కప్పినారు. ఓరి మాత్రం ఎలా పెడితే పోయిన పిలిచిండు. కొడుకులారా ఇవాళ ఎంత పేదోడైనా పెట్టె మీద కూరాకులు ఎరక తింటోడైనా ఆడవాళ్ళ ఇంటి ముందు పెళ్లి చేసి ఇస్తారా? పాండవుల పుత్రుడు రాజు రంపాల రాజును మాత్రం తోలు కత్తే లగ్గం చేస్తాం. కోండ్రి బిడ్డ ఆయన పల్లాక వాళ్ళకి ఎప్పుడు అందజేసిండో.
రాజుడు వీరచక్ర మార వీరచక్ర రాజు మాట ఏనాడు విన్నరో కానాడు చూడు పల్లాకెత్తుకొని ఢిల్లీ పట్టణం పోయి పిల్లగాడు చూడు రాజే రంపాల మారాజు తోడుకొని వస్తామని పోయి పడిపడి పల్లాకి పల్లాకి పడ్డా పడబడి పల్లాకి పల్లాకి పడ్డా పల్లాకల్లా ఎత్తుకున్నారా మూడు వందల ఉన్నారా ఇల్లు దగ్గర ఎలా వస్తారా రానే ఢిల్లీ పట్నం రానే అడవిలకెళ్ళి వస్తాడు పల్లాకి ఎత్తుకొని 781 ఢిల్లీ పట్నం పాండవులు ఇంటి ముంగట పల్లాకి దించిలేను. ఇంటి ముంగట పల్లాకి దించేనా, ఇంటి ముందు పల్లాకి దించేనా.
పల్లాకే దించారా.
ఓ తల్లి పొనమదేవి, మేము వీరచక్ర పురిపట్నం నుంచి వచ్చిన మీ కొడుకు రంపాల మహారాజును తయారు చేస్తే తోలుకపోతాం.
ఓహో,
మంచిగా
ఆనాడు మాత్రం అందరూ వచ్చి అయ్యా ఇక మరి తయారుగా అంటే మనం వెళ్ళిపోదామంటే అప్పుడు మాత్రం ధర్మరాజు, భీమ, అర్జున, నకుల, సహదేవులు అగో ఆనాడు మాత్రం అప్పుడు ఉన్నావానమ్మా కొండమదేవి. రంగేపల్లె సిర్ల నక్కలు వరినట్టు వస్తారు రంగయ్య. అరే ఇక రావే, వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు పెళ్లికి తరిపోద్దాం మనం.
నా భర్త వెతండో భయపడుతున్నాడే అమ్మవారు ఫోన్ రమ్మ. అరే కళ్ళున్నా కళ్ళున్నా ఇదే చూస్తారు కొండంగలకి ఇదే చూడదు.
నీ పిల్ల సౌందర్య అనుకో, సౌందర్య.
అరే అయ్యా ఇంటి ముందు కట్టారా?
ఇగో వాళ్ళు పెళ్లికి మాత్రం రమ్మని వాళ్ళు మేన పంపించారు. మన కొడుకును తాళం పోసి బట్టలు వేసి, నూతన బట్టలు అంటే కొత్త బట్టలు వేసి ఆ పెళ్లికి మాత్రం తయారీ. ఎందుకని మీ ఆనందం కూడా అందరు తయారు రమ్మాను.
తిర్రా తిర్రా ఇక రారా నా కొడుకా నా కొడుకా
నా కొడగా
కొడుకా రంపారా మహారాజా, నా కొడుకు పెళ్ళి అవుతుందంటే
నాకు పెళ్లి కల వచ్చినట్టు
కొడుకా నీ పెళ్లికల వచ్చిందిరా. నీకు సావుకాల వచ్చిందా?
సావుకాల మంచి సావుకాల కాదే, పెళ్లి
ఓ
పెళ్లి కదా
కళ.
ఒకటంటే ఒకటవుతుంది కానీ
కొడక, బస్సు వచ్చిందిరా, నైటాలు బస్సు వచ్చిందిరా, మంచిగా
నైట్ ఆల్ బస్ వచ్చి
అబ్బా అగో డ్రైవర్ను
పట్టుకపోలే బస్సులో.
అయ్యా చెప్పండి, తినురు తినురు తిన్నాక పోవడే మనం చెప్పరా, బస్సు
కండక్టర్
నైటాలు బస్సు వచ్చింది, డ్రైవర్లు.
పెళ్లికి పెట్టాలి.
ఇక కొడుకు చూడాలి ఓ దేవుడా, తయారు చేసేను వచ్చేసేనా, కొడుకు మూలాలు వేసేనా, మట్టికి బాసిగా కట్టేనా,
దండగా తారేసేనా
పెట్టేనా. నువ్వు అంటావరా?
కనబెత్తరే పోకలు పోకలు కడిగేస్తా
ఏం చేస్తావు రే కట్టెడుతోని? మెల్లగా పోగలని మొన్ననే
అదరా
ఇక రా నా కొడుకా నా కొడుకా కొడుకు తీసుకొని పల్లక వేడి వచ్చేనా వాళ్ళ పల్లె కదా ఊకుండా పెట్టానా?
ఈ పొలగాడు
ఇవాడేనా పెళ్లి పిల్లగాని తయారు చేయమని మొత్తం గంగెద్దులు ఊదించినాడు, ఊదించారు వీళ్ళు.
మా కొడుకే.
ఏం పెళ్లి కొడుకో, ఏం పెళ్లి కొడుకో.
ఏ
మీరు ఎవరు కట్టుతాడు?
ఓ అవ్వాల
వాళ్ళు బెస్తోళ్ళు
ఇది బాసింగ పెద్ద సాట కట్టినట్టు కట్టిన పొరం గుతికి.
వెనకడ బాధ్యం కట్టే ఉండేది. పొలం మొక్క పొలగాలు కనబడిపోయేది, పొలగాల మొక్క పొలం కనబడిపోయేది.
అయ్యాలని నీ కొడుకు కింద పౌడర్ అయిపోయినా బావా.
ఏ పౌడర్ గడ్డ అదే తెల్లగుండు సారు.
దున్నపోతున్నా తెద్ద అవుతుందా? మడిలోనాక దున్నపోతే తెద్దే.
అంతే.
అరే ఎట్లయినా పెళ్లి వాళ్ళ కాదు.
ఏ పొలగాడు మంచోడు కావాలి, ఎవరైతే.
పల్లెకల కూకుండా పెట్టుకున్న కానాడు చూడు పిల్లవాడు రంపాల మహారాజు.
ఏడా ఉన్నారే అమ్మా సజ్జా చల్లారాయి సజ్జలారాయి ఏ తల్లి ఉన్నావో సజ్జలారాయి.
ఓ నా పట్టుకోరా, జారిపోయి జారిపోయిరా జారిపోయారు.
సజ్జలారాయి కింద నల్లారేమే పిల్ల ఒంటిలో నీరు చూసే కళ్ళలారే. కరవకు కరవకు కర్రదేలమ్మా కొడుకా
ఓ అవ్వా, నీ కొడుకు ఏది ఎగిరకున్నా ఏది ఎగరాకున్నా మంచిగా, కానీ ఒక్కటి ఎడ నేర్చుకున్నావు పొలవాడు మంచిగా ఊగుతాను అయితే బిడ్డ ఇది ఎడ నేర్చుకున్నది ఊడు
ఈ ఊడు ఆ కుటుంబాన్ని నేర్చుకున్నా.
దుబాయ్.
పనోని పనోనైనా చేయగా.
సజ్జా సజ్జలారాయి సజ్జలారాయి ఏ తల్లి ఉన్నావో సజ్జలారాయి. ఇక కరవకు కరవకు కర్రదేలమ్మా ఏ వాడి పుట్టవకు ఎర్రదేలమ్మా. నేనంటారు నేనా తోటి జీవమ్మ నా ఇంటి చుట్టూ తిరిగే జీవరాశివమ్మ. మన బావి మీద ఉన్న పత్రిమా చెట్టు పత్రిమా చెట్టు మీద పరిగెరా రారా.
ఓ మమ్మీ వస్తారే
ఓ ఆరాళ్ళు మీరు అందరు రారు నా కొడుకు పెళ్ళికి. ఓ మీరు చూద్దాం చెప్పలే ఆడకూర్రి.
అందరు రాదు, నా పెళ్ళికి అందరు రారు. అక్కడ కూడా వాళ్ళు కూడా రారు.
ఆ బస్సు బస్ స్టాండ్ ఉండేది, డ్రైవర్ కిరణ్ అన్న తింటారు, తిన్నాక అందరూ పోదాం ఇక.
అయితే విలువరా వంట చేస్తారా ఆయన
ఓ అంటే అన్నా
నువ్వు కూడా వడ్డీ వేస్తానికి
కాలబెట్టాలి కాలబెట్టాలి గంటే గంటే.
ఏంటి?
ఇక కూర్చొని పాకు నాగా ఇంటి అని నేను పరిగె విశ్రాకు నాగా పరిశోధన నేను తేలమ్మ తోకాలో నా విషము కొండే నుండి ముట్టకుంటే నాను చిలక కొడతాడు. అయ్యా పావన్న కంటలో నా పాల కూసానుండే కైలియా పోతేనేమో కాటులయ్యా కైతే మనసున్న మనసులకైతే కల్లా కబడాలుండే మనమైన జనాకైతే నిలవెల్ల ఉండే. 5 రూపాయలు చెప్పండి తను నా కొడుకు రంపరాలు తీసుకొని ఏడవత్త ఉన్నారే అమ్మా.
గజపూరి తాలూకా ఢిల్లీ అచ్చినపురి పట్నం లేత మామిడి తోటల కథ వీర చక్ర రాజు ఆ తల్లి కమలాక్షి దేవి అందరూ చూడు ఎదుర్కొని వేడుకొని వీర చక్రపురి పట్నం లేత మామిడి తోటల కత్తి అవి పిల్లని పిల్లగాన్ని ఆ పిల్లగాన్ని ఆ తల్లిదండ్రుని ఎప్పుడు ఎదుర్కొన్నారు. అలలలలలలలలారా. వీర చక్రరాజు ఆ తల్లి కమలాంతి దేవి శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు శనివారం సారు బయలుల్లి అత్తమ ఆదివారం గోవులు బయటికి వెళ్ళ ముందు గోవు గంధర్వ లగ్గమంటే రాజా రంపాల రాజును ఎదుర్కొని వేడుకున్నారమ్మ. మంగళవాడచ్చి మైల పోలు పోసిండు, సాగలవాడచ్చి ఎప్పుడు లంక పోలు పోసిండు గానాడన్నాడు. ఓ తల్లి కమలాంచి దేవి నీ బిడ్డను తయారు చేయవంటే కన్న తల్లి బాధ చూసినవా, నిలబడ్డ కాడ నీళ్లు ఉక్కుతుంది ఆ తల్లి. అవో బిడ్డను తయారు చేయవంటే చూసినవా, నిలబడ్డ కాడ నీళ్లు ఉక్కుతుంది కన్న తల్లి కమలాక్షి దేవి. బిడ్డ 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 రూపవ్వా, నా బిడ్డ రూపవ్వో, నా బిడ్డ.